హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి Simple neck designs ఎలా స్టిచ్చింగ్ చేశానో చూస్తూ, అలాగే థ్రెడ్ పైపింగ్ ఎలా చేశానో గమనించండి వీడియో చూసేవాళ్ళు. అలాగే నేను ఇవన్నిటితో పాటు ఒక లెహంగా కూడా స్టిచ్చింగ్ చేశాను, అది చూడాలనుకుంటే చివరిలో చూడండి. అలాగే నేను ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను క్లాసెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నాను, కానీ నాకు అదే గొంతు నొప్పి అలాగే దగ్గు ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు కూడా కొంచెం వాయిస్ రావడం లేదు. ఇంకా చాలా రోజులు అయింది కాబట్టి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. బుధవారం నుంచి స్టార్ట్ చేయాలని చెప్పడానికి నేను ఈ వీడియో అయితే తీశాను అనమాట. ఊరికే చెప్పడం కన్నా ఇలా బ్లౌజెస్ చూపిస్తూ నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్, అలాగే నేను స్టిచ్చింగ్ చేసి నేను ఫినిషింగ్ ఎలా ఇచ్చానో మీకు కూడా తెలుస్తుంది కదా, ఒక క్లారిటీ అయితే వస్తుంది. అందుకని చూడండి, ఈ బ్లౌజెస్ అన్నీ సింపుల్ నెక్సే అయినా ఫినిషింగ్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది అనేసి నేను ఈ వీడియో చేశాను అనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి నార్మల్గా మనకు ఎంత టైం పడుతుందో వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుందండి. నేను తీరా వీడియోస్ అప్లోడ్ చేశాక వ్యూస్ రాకపోతే వేస్ట్ అనమాట నేను చేసింది. అందుకని చెప్తున్నాను, ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. బుధవారం నుంచి ఖచ్చితంగా టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందుకోసం నేను ఈ వీడియో చేసి చెప్తున్నాను. బుధవారం నుంచి ఏ టైం అనేది నాకు సరిగ్గా చెప్పలేను నేనైతే, కాకపోతే టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. తప్పకుండా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్లనే ఛానల్ ముందుకెళ్తుంది. నాకైతే ఛానల్ నుంచి ఎటువంటి డబ్బు కూడా రాలేదండి ఇంతవరకు కూడా. నేనైతే చాలా మటుకు ఎన్నోసార్లు అనుకున్నాను నాకు కూడా త్వరగా డబ్బులు రావాలి అనేసి, కానీ దాంట్లో వచ్చేది ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ నేను సంపాదించేదే ఎక్కువ అనమాట. నేను రోజు ఎంత తక్కువ అన్నా సరే 1000 రూపాయల దాకా సంపాదిస్తాను. అంటే టైలరింగ్తో పాటు నాకు ఎంబ్రాయిడరీ కూడా ఉంది కాబట్టి 1000 కంటే ఎక్కువగానే నాకు ఆదాయం అయితే వస్తుందన్నమాట. అందుకోసం నేను యూట్యూబ్ వీడియోస్కి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే చాలా ఉన్నాయి నా దగ్గర బట్టలు, కస్టమర్స్ బట్టలు అయితే చాలా ఉన్నాయి, పెండింగ్లో పడిపోతాయి అనేసి నేను ఎక్కువగా యూట్యూబ్ వీడియోస్ చేయట్లేదు.
అలాగే హెల్త్ ప్రాబ్లం వల్ల కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి వ్యూస్ కనుక బాగా వచ్చాయంటే టైలరింగ్ క్లాసెస్ 60 డేస్ కంప్లీట్గా రన్ చేస్తాను. చూద్దామండి, కొన్ని రోజులు నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే క్లాసెస్ వీడియోస్ అంటే చాలా టైం తీసుకుంటుంది. ఒక్కొక్క వీడియో కనీసం అంటే 20 నిమిషాల దాకా ఉండాలన్నమాట. అలా ఉంటేనే నేర్చుకునే వాళ్ళకు అర్థమవుతుంది. అందుకోసమే నేను చెప్తున్నాను. చూడండి, నేను ఎప్పుడైనా సరే క్లియర్గా, ఒకవేళ నేను చెప్పడం అటు ఇటు చెప్పినా క్లియర్గా చూపించడం అయితే చూపిస్తానండి. ఎందుకంటే చెప్పడానికి ఒక్కోసారి నేను వీడియో ఎడిటింగ్ చేసేలోపే ఎంతమంది వస్తూ ఉంటారు కస్టమర్స్, మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అయితే జరుగుతుందనమాట. ఎప్పుడు వస్తారో తెలియదు కస్టమర్స్. అందుకోసమే నా వీడియోస్ క్లారిటీగా వాయిస్ ఉండదనమాట. ఈ విషయాన్ని మీరు గమనిస్తే బాగుంటుంది. చాలామంది వస్తుంటారండి. ఒక రోజుకి సుమారుగా 10-15 మంది దాకా వచ్చి వెళ్తూ ఉంటారు. నాకు అలాగనే డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేలోపు. చూడండి, ఇది నా బ్లౌజు. అందరి బ్లౌజులు ఫినిషింగ్ బాగా ఇస్తాను, కానీ నా బ్లౌజ్ మాత్రం నేను ఇలా కుట్టుకుంటాను అనమాట. ఎలా పడితే అలాగే కుట్టేసుకుంటాను నేను. ఇంకొక లెహంగా కుట్టానని చెప్పాను కదా, చూడండి ఇది లెహంగా. అమ్మాయి తొడుక్కున్న తర్వాత ఇలా ఉంది చూడండి. ఇంతే అండి.